హలో ఫ్రెండ్స్, ఆషాఢ మాసం అయితే వచ్చేసింది. ఆషాఢం అంటే మనకు ముందుగా గుర్తుకొచ్చేది ఆఫర్స్. Offer, offer, offer. ఎక్కడా ఈ ఆఫర్ అనుకుంటున్నారా? అదేనండి మన అర్బాజ్ టెక్స్టైల్లో. ఇక్కడ ఏమేం ఆఫర్స్ ఉన్నాయో నాతో పాటు మీరు కూడా తెలుసుకోండి, ఓకేనా? అమ్మో, ఇక్కడ కస్టమర్లు చూసారా ఎంత మంది ఉన్నారో? దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ఆఫర్లు ఎలా ఉన్నాయనేది.
Hi madam.
Hi madam, నాకైతే కలెక్షన్ చూపించండి, ఆఫర్లు ఏమేమి నడుస్తున్నాయో అది కూడా చూపించండి.
ఇప్పుడు మేడం అర్బాజ్ టెక్స్టైల్ లో అండి ఆషాఢం సేల్ అయితే నడుస్తుందండి.
ఓకే.
మా కస్టమర్స్ అయితే ఫుల్ రిక్వైర్మెంట్ ఉంది సేల్ గురించి, అంటే వెయిటింగ్ లో ఉన్నారు కస్టమర్స్. ఇప్పుడు ఆఫర్స్ ఏం పెట్టారని స్పెషల్ అండి మా కస్టమర్ గురించి.
ఓకే.
1 lakh below అయితే 5% డిస్కౌంట్ ఉంది, 1 lakh above అయితే 10% డిస్కౌంట్ ఉంది మేడం. ఇప్పుడు అర్బాజ్ టెక్స్టైల్ లో స్టాక్ అయితే మీరు చూడొచ్చండి.
ఓకే.
సూపర్ స్టాక్ వచ్చేసింది మేడం. జస్ట్ ఇవి ఇప్పుడు దిగిన బేల్ అన్నమాట, మీరు చూడొచ్చు. డైరెక్ట్ గా మీరు స్టోర్ విజిట్ చేసి వేర్ హౌస్ కైనా విజిట్ చేసి ఇలా బండల్ వైజ్ కావాలి అంటే, ఇలా పార్సల్ వైజ్ కావాలంటే కూడా మీరు డైరెక్ట్ గా వేర్ హౌస్ కి విజిట్ చేయొచ్చు.
ఓకే.
సెకండ్ ఫ్లోర్ లో అయితే చూస్తున్నాం మేడం, అండ్ స్టాక్ తోటి అయితే నిండిపోయిందండి, చూడొచ్చు మీరు.
అవును.
సెకండ్ ఫ్లోర్ కి వచ్చామండి, ఫుల్ స్టాక్ అన్నమాట. అలా కూడా చూడొచ్చండి. మంచి work saris, delivery saris, fancy saris, full collections వచ్చేసినాయండి మన దగ్గర. ఇప్పుడు చాలా మంది రిక్వైర్మెంట్ ఉందండి మంచి వర్క్ శారీస్.
అవును.
చూడండి మేడం, ఇలా ఉంటాయండి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లో. జస్ట్ ఇది wear house madam, parcels open అవుతున్నాయి, మీరు చూడండి.
ఓకే.
అండ్ మన కస్టమర్స్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. ఏంటంటే ఇప్పుడు సేల్ అనేది నడుస్తుంది మన దగ్గర, అండ్ క్వాలిటీ కూడా బెస్ట్ ఉంటుంది, ప్లస్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా మీకు ఒకటే కలర్ శారీస్ కావాలంటే కూడా ఉంటాయి మేడం, మీరు చూడొచ్చు.
సూపర్ కదా. ఓకే.
Only single colour. ఇప్పుడు చాలా మంది సింగిల్ కలర్ శారీస్ కూడా అడుగుతున్నారు కదా, ఇదంతా బేల్ అంట, ఇంత ఇప్పుడు దిగిన బేల్స్ పార్సల్స్ అన్నమాట.
అవును. అవును.
మీరు అక్కడ కూడా చూడొచ్చు. ఇది మనది ఆన్లైన్ కౌంటర్ మేడం.
చూడండి. ఓకే.
ఇప్పుడు మీరు స్టోర్ విజిట్ చేయని వాళ్ళు ఉన్న వాళ్ళకి మీకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుందండి. వీడియో కాల్ ద్వారా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ టెలికాలర్స్ ఉంటారండి, ఫోన్ రిసీవ్ చేస్తారు, వీడియో కాల్స్ కూడా మీకు అరేంజ్ చేస్తారు అనమాట. ఇది మనది ట్రాన్స్పోర్ట్ సెక్షన్ అండి.
ఓకే.
ట్రాన్స్పోర్ట్ సెక్షన్ అండి, మీరు స్టోర్ విజిట్ పర్చేస్ చేసిన తర్వాత ఇలా ప్యాకింగ్ అవుతుంది. మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేసినా కూడా సేమ్ ఇలానే ప్యాకింగ్ అవుతుందండి. ఇది వచ్చేసి మనది ట్రాన్స్పోర్ట్ సెక్షన్. కంప్లీట్ స్టాక్ అండి, మీరు చూడొచ్చు. సెకండ్ ఫ్లోర్ లో అయితే ఫుల్ నిండిపోయింది అనమాట. మనం వేర్ హౌస్ కి అయితే వచ్చాము. మంచి cotton saris, delivery saris, fancy saris అండి, ఆల్ టాప్ కలెక్షన్స్ ఉంటాయి. మీరు జస్ట్ స్టోర్ విజిట్ చేయడం. చూడండి స్టాక్, ఫుల్ స్టాక్ అండి. అర్బాజ్ టెక్స్టైల్ లో స్టాక్ అయితే నిండిపోయిందండి. అసలు మీరు శారీస్ షాప్ కి కాదు, పెద్ద సముద్రంకి వచ్చినట్టు ఉన్నాయి కలెక్షన్స్.
అవును. వస్త్ర ప్రపంచం.
చూడండి ఇంత కలెక్షన్స్ ఉన్నాయండి. మేమే చూస్తుంటే ఇన్ని డిజైన్స్, ఇన్ని వెరైటీస్ ఉన్నాయండి. కొన్ని కలెక్షన్స్ మనం సెక్షన్ లో వెళ్ళి కూడా చూద్దామండి, కలెక్షన్స్ చాలా వచ్చేసినాయి.
ఓకే, రండి, మీరు కూడా మాతో పాటు చూసేయండి.
మనం వేర్ హౌస్ లో చూసాం మేడం, ఇప్పుడైతే మనం సెక్షన్ లోకి వచ్చేసినాము.
అవును.
సెక్షన్ లో కూడా మీరు చూడొచ్చు, స్టాక్ కూడా ఫుల్ ఉంది. మనం వేర్ హౌస్ లో చూసినామంటే స్టాక్. ఇప్పుడు కొన్ని శారీస్ ఇక్కడ కూడా చూద్దాం. ఇప్పుడు ఆన్లైన్ లో ట్రెండీ కలెక్షన్స్ అన్నమాట.
ఓకే.
ఒక శారీ అయితే చూద్దామండి, చాలా బాగుంది, కలర్ఫుల్ గా ఉంది శారీ కలర్ కాంబినేషన్.
వావ్,
అండ్ ఈ వీడియో చూస్తుంటే అర్బాజ్ టెక్స్టైల్స్ కి తప్పకుండా విజిట్ చేయండి.
సూపర్,
చూడండి ఎంత బాగుంది శారీ.
చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కూడా చాలా బాగుంది నిజంగా.
సేమ్ మీ డ్రెస్ కలర్ మేడం. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం, ఇలా చూడండి, ఇలా బ్లౌజ్ వచ్చేసింది.
Wow,
చాలా బాగున్నాయి మేడం.
super.
ప్రైస్ వచ్చేసి 850 ఉంటుంది ఈ sari price వచ్చేసి.
Okay
ఇందులో మీకు లో రేంజ్ లో కావాలంటే తక్కువ రేట్లో కూడా ఉన్నాయి మేడం,
ఓకే
650 రేంజ్ లో.
ఓకే.
చూడండి ఎంత బాగుంది, ఆల్ కలర్స్ ఉంటాయండి, చాలా బాగుంటాయి మేడం.
దీంట్లో ఆల్ కలర్స్ ఉంటాయిగా మేడం? ఓకే,
బడ్జెట్ లో వస్తాయి శారీస్ మీకు. ఇంట్లో కూర్చొని ఎవరన్నా హౌస్ వైఫ్ ఉంది, చిన్నగా బిజినెస్ చెయ్యాలనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి.
అవును.
మీరు అర్బాజ్ టెక్స్టైల్ కి విజిట్ చేసి మీ సొంతంగా మీ బిజినెస్ కూడా స్టార్ట్అప్ చేసుకోవచ్చు అనమాట. ఓన్లీ 5000 రూపీస్ నుంచి అండి. ఇప్పుడు మా దగ్గర 5000 నుంచి చాలా మంది స్టార్ట్ చేశారండి. అండ్ చాలా హ్యాపీగా ఉన్నారు ఆ కస్టమర్. ఇప్పుడు లక్షలలో తీసుకొని పర్చేజ్ చేస్తున్నారు వాళ్ళు మన దగ్గర. ఇంకా మంచి మార్జిన్ పెట్టి కూడా సేల్ చేస్తున్నారు. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా అర్బాజ్ టెక్స్టైల్ కి విజిట్ చేయండి. ఇప్పుడు ఆఫర్స్ కూడా నడుస్తున్నాయండి మీకోసం. తప్పకుండా వీడియో అనేది మిస్ కాకండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ విజిట్ చేస్తేనే బెటర్ ఉంటుంది. ఇంకా చూడండి కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయండి. మనం ప్రతి ఈ వీడియోలో కంప్లీట్ గా చూపించలేము, కొన్ని selected pieces, selected designs మీ ముందుకి తెస్తున్నా అండి.
yes ఎస్.
చూడండి ఇది కూడా చాలా బాగుందండి,
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత హైలైట్గా ఉందో.
సూపర్ ఉంటాయండి. ప్రైస్ వచ్చేసి 440 రూపీస్. ఇలా సెట్ వైజ్ వస్తాయి.
ఓకే,
నెక్స్ట్ అయితే చూద్దామండి. ఇప్పుడైతే online full trendy collection
full trending. అవును, ఈ శారీస్ చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి ఇప్పుడు.
అండి. ఇది మీరు బయట 1500 ప్లస్ చూస్తున్నారండి. ఈ శారీ అర్బాజ్ టెక్స్టైల్ లో ఓన్లీ 650 రూపీస్.
అవును. ఓ నైస్, గ్రేట్,
చూడండి ఎంత బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. అండ్ ప్యాటర్న్ కూడా అద్రిపోయింది అనమాట. చూడొచ్చు మీరు.
చాలా బాగుంది.
ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, చూడొచ్చు మీరు, చాలా బాగుంటుంది మేడం.
Blouse.
ఇలా super.
Yes,
మీకు ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. అండ్ ఓన్లీ సింగిల్ కలర్ కావాలంటే అలా కూడా ఉంది. ఓన్లీ 590 రూపీస్. అది మనం కాంట్రాస్ట్ చూసాం కదండి, ఇది సెల్ఫ్ కలర్ చూడండి, చాలా బాగుంది.
590,
ఇందులో కూడా క్లాత్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయి. అండ్ మీరు చూడొచ్చు ఇప్పుడు ఫుల్ ట్రెండీ కలెక్షన్స్ అండి, ఇవి కూడా చాలా నడుస్తున్నాయి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్,
జస్ట్ 360.
అవునండి, 360లోనే ఎంత మంచి శారీ అయితే వచ్చేస్తుందండి. చూడొచ్చు మీరు, చాలా బాగుంది.
అండ్ కంప్లీట్ అండి. ఇది మనం సెకండ్ ఫ్లోర్ లో చూస్తున్నాం కదా, first floor, second floor, third floor అండి. 3 ఫ్లోర్స్ లో కూడా అర్బాజ్ టెక్స్టైల్ స్టోర్ ఉందండి. అండ్ ఫుల్ కలెక్షన్స్ అన్నమాట.
అవును
మీరు చెప్తున్నా కదా శారీ షాప్ కి కాదండి, పెద్ద సముద్రంకి వచ్చినట్ట. చూడండి చాలా బాగున్నాయండి కలెక్షన్స్ కూడా మేడం.
అవును.
ఇప్పుడు ఏంటంటే పెట్టుపోతలకి కూడా రావచ్చు మీరు, మీ ఇంట్లో ఫంక్షన్ ఉంది అలా కూడా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా సెట్ వైజ్ వస్తాయండి. కొన్ని కలెక్షన్స్ మనం కింద కూడా చూద్దాం.
ఓకే సరే.
ఇప్పుడు వచ్చామండి మనం జారా సెక్షన్. మా కస్టమర్ది ఫేవరెట్ సెక్షన్కి వచ్చామండి.
ఓకే
కంప్లీట్ డైలీ వేర్ శారీస్ అనమాట. ఈ సెక్షన్లో daily wear with synthetic saris ఉంటాయండి. అండ్ ఇందులో మీకు క్రేప్ శారీస్ ఉంటాయి, జార్జెట్ ఉంటాయి, అంతా మల్టిపుల్ కలెక్షన్స్ ఉంటాయి అన్నమాట.
సూపర్గా ఉన్నాయి.
అండ్ ఈ విధంగా ఒకటే కలర్ శారీస్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయండి. ఈ విధంగా మీరు చూడొచ్చు. ఇది కూడా సెమీ డోలా సిల్క్ అండి. ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి, డిజైన్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మీరు స్టోర్ విజిట్ చేశారంటే జారా సెక్షన్స్ కి అయితే ఖచ్చితంగా విజిట్ చేయాల్సిందే. జారా సెక్షన్ లో అండి మన దగ్గర 10,000 ప్లస్ వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే
ఈ సెక్షన్ లో ఫుల్ ఉన్నాయన్నమాట. మీరు చూడొచ్చు. బ్యాక్ సైడ్ కూడా అక్కడ కూడా కస్టమర్స్ ఉన్నారండి.
ఫుల్ కవర్.
అండ్ స్టాక్ కూడా ఫుల్ ఉంది ఇక్కడ కూడా.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత మేడం ఇక్కడ?
స్టార్టింగ్ ప్రైస్ 190 నుంచి ఉంటుందండి ఈ సెక్షన్ లో మొత్తం అండి.
ఓకే 190.
అలా కూడా చూడొచ్చు, జారాలో కూడా స్టాక్ డైలీ వస్తుందండి మన దగ్గర. మీకు ఆడ పార్సల్స్ కనిపిస్తున్నాయి చూడొచ్చు మీరు, అక్కడ పార్సల్స్ కూడా ఉన్నాయండి.
అవును.
జారాలో కూడా డైలీ మన దగ్గర 50 to 100 parcels దిగుతాయి మేడం.
అబ్బో ఓకే
ఇలా జారాలో కూడా ఫుల్ రిక్వైర్మెంట్ ఉంటుందండి మన దగ్గర. అండ్ కస్టమర్స్ కూడా చాలా డిమాండ్ లో ఉన్నాయి.
ఓకే.
ఈ మా కస్టమర్ది favourite section and favourite fabric అండి ఇది. ఒక శారీ చూద్దాం ఇందులో. చాలా
ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ ఎంత మేడం ఇవి?
ఇది 277 మేడం. ఇప్పుడైతే మన దగ్గర ashadam offers నడుస్తున్నాయి కదా, మీకు తక్కువ అవుతుంది ఇందులో ప్రైస్ అనేది.
277. చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ కూడా, చాలా బాగుంది.
రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవచ్చండి మీరు ఈ ఫ్యాబ్రిక్ కి, చాలా బాగుంటుంది. ఎట్లయినా మీరు వాష్ చేయొచ్చు అనమాట, చాలా బాగుంటుంది.
అవును
ఇలా సెట్స్ వస్తాయండి అవి, ఇలా బండల్స్ వస్తాయి మీరు చూడండి. 6 పీస్ బంచ్ ఉంటుందండి. బంచ్ వైజ్ పర్చేస్ చేయాల్సింది ఉంటుంది, సింగిల్ పీసెస్ రావు. అండ్ కొన్ని డిజైన్స్ జస్ట్ మనం ఇలానే చూపిస్తున్నామండి. మీరు స్టోర్ విజిట్ చేశారంటే ఇంకా కలెక్షన్ చాలా చూసుకోవచ్చు. అక్కడ కూడా చూడొచ్చండి, ఫుల్ స్టాక్ ఉంది మన దగ్గర.
చూసేయండి.
మంచి yellow colour, only haldi saris, ఇలా వైట్ కలర్స్, ఆల్ కలర్స్ లో ఉన్నాయండి.
haldi saris చాలా ఉన్నాయి.
మల్టిపుల్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో మన దగ్గర, చూడొచ్చు మీరు. ఫుల్ కలెక్షన్స్ ఉంటాయి. నడుస్తుంది, ఇంకా కూడా నడుస్తుందండి.
ఓకే
270 రూపీస్ అండి. చాలా బాగున్నాయి చూడండి. నెక్స్ట్ సెక్షన్కి అయితే వెళ్ళిపోదాం.
ఓకే.
ఇప్పుడైతే వచ్చామండి మనం ఫస్ట్ ఫ్లోర్. చూడొచ్చండి, కస్టమర్తో నిండిపోయిందండి.
మన సెకండ్ డేలోనండి మంచి రిక్వెంట్, మంచి ఆన్సర్ వచ్చిందండి. మా కస్టమర్స్ అయితే చాలా సపోర్ట్ చేసినారు. మీరు కూడా విజిట్ చేసి మీరు కూడా చూడండి. కలెక్షన్స్ విత్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. యూనిక్ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర, యూనిక్ పీసెస్ ఉంటాయి, యూనిక్ కలెక్షన్స్ అన్నమాట. బడ్జెట్ లోనే మంచి శారీస్ ఉంటాయండి మన దగ్గర. చూడండి, చాలా బాగున్నాయండి కలెక్షన్స్. ఈ శారీ వచ్చేసండి 550 రేంజ్ లో ఉంటుంది. ఫస్ట్ కౌంటర్ పైననే ఉంటాయండి. మంచి టసర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి ఇది. చూడండి, ఈ విధంగా పోచంపల్లి ప్యాటర్న్ చాలా బాగుందండి. ఇది మనం బయట కొనడానికి పోతే ఈజీగా అండి 3000+ ఉంటుంది ఈ శారీ. చూడండి ఎంత బాగుంది.
సూపర్ ఉంది.
చూడండి. ఉప్పాడ పోచంపల్లి చెప్తాం చూడండి, ఆ టైప్ ప్యాటర్న్ ఉందండి. చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ విత్ పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అండి. చాలా బాగుందండి. ఓన్లీ 550 రూపీస్ అండి.
చాలా లైట్ వెయిట్ కూడా.
అండ్ మీరు చూడొచ్చండి, ఇది క్యాటలాగ్ పీసెస్, క్యాటలాగ్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు మల్టిపుల్ డిజైన్స్ ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కటి సేమ్ కాకుండా ఇదొక డిజైన్ ఉంది, అదొక డిజైన్ ఉంది. ఇప్పుడు మీరు వీడియోలో స్క్రీన్ షాట్ తీసి ఇందులోనే కలర్స్ అంటే దొరకవు అనమాట. క్యాటలాగ్ పీసెస్ ఉన్నాయి. అండ్ ఇది చూడండి, హాఫ్ శారీ సెక్షన్ అండి. ఇందులో మీకు హాఫ్ శారీస్ డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. ఇలా చూడొచ్చు. ఇలా మీరు స్టోర్ విజిట్ చేశారనుకోండి, ఇలా మంచి కాటన్లో అండి, కాటన్ ఉంటాయి, సెమీ స్టిచ్ అన్నమాట.
కాటన్.
డ్రెస్ మెటీరియల్ అండి. ఇప్పుడు ఆఫీస్ వేర్కి, కాలేజీ వేర్కి రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. కంప్లీట్ అండి. హాఫ్ శారీస్ కూడా ఉన్నాయి, మీరు అక్కడ చూడొచ్చు. ఇలా మంచి హాఫ్ శారీస్ అండి, చాలా బాగుంటాయి. సూపర్ అండి, సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి. బడ్జెట్లోనే ఉంటాయండి హాఫ్ శారీస్. జస్ట్ కొన్ని శాంపిల్స్ మేము ముందుకు తెస్తున్నా అండి. తప్పకుండా స్టోర్కి విజిట్ చేయండి. ఇలా ఫ్యాన్సీలో మన దగ్గర డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి, మంచి హెవీ వర్క్లో చూడండి. అండ్ కంప్లీట్గా అంటే కవర్ చేయలేము, మీరు స్టోర్ విజిట్ చేయాల్సిందే కంపల్సరీ. విజిట్ చేస్తేనే మీకు daily wear sarees, fancy sarees, daily wear sarees, fancy sarees, catalogue sarees, dress material, dresses, cotton sarees, leggings, tops అన్నీ ఉంటాయండి.
okay, అన్నీ.
బెడ్షీట్స్, కర్టన్స్, ఏ ప్యాటర్న్ లేదన్నట్టు లేదు. ఇప్పుడు ఆఫర్లో లెగ్గిన్స్ కూడా అండి, only 99 rupees, only 99 rupees అండి.
okay, 99. వావ్,
చాలా బాగున్నాయి. ఇలా మనకి ప్యాంట్ మోడల్ కూడా ఉంది అండ్ లెగ్గిన్స్ కూడా ఉన్నాయండి, చూడొచ్చు మీరు.
ఎస్, ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇలా షార్ట్ ప్యాటర్న్ కూడా ఉందండి. ఇలా చాలా ఓన్లీ 99 రూపీస్ అండి. మంచి ఫ్యాబ్రిక్.
ఓకే
దీంతో పాటు షర్టింగ్ షూటింగ్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఏంటంటే పెట్టుబోతలకి కావాలంటున్నారు, షర్టింగ్ షూటింగ్ కూడా ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ 190 నుంచి. కుర్తాస్ కూడా ఉంటాయి.
ఓకే,
అండ్ మీరు చూడండి, స్టాక్ అయితే చాలా ఉందండి మన దగ్గర.
ఏ ప్యాటర్న్ లేదు, ఏ డిజైన్ లేదు అన్నట్టు లేదండి. ఆల్ టాప్ కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీరు స్టోర్ విజిట్ చేస్తేనే మీకు ఐడియా అయిపోతుందండి. ఇప్పుడు ఏంటంటే ఆషాఢం నడుస్తున్నాను, మంచిగా అమ్మవారికి పెట్టడానికి కావాలనుకుంటున్నాం కదండి. ఈ ప్రైస్ మీకు 1000+ ఉంటుంది. మన దగ్గర ఓన్లీ 390 రూపీస్, 390 రూపీస్.
390. ఓ సూపర్,
చూడండి మంచి శారీస్ అండి. ఈ విధంగా చూడండి ఎంత బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయండి.
చాలా బాగున్నాయి.
ఎక్కడ దొరకవండి, మొత్తం మార్కెట్ కూడా తిరిగి రావచ్చు మీరు. ఈ ప్రైస్ రేంజ్ మీకు ఎక్కడ దొరకవు అనమాట.
Yes,
ఇలా మంచి శారీస్ చూడండి, సేమ్ పట్టు స్టైల్ వచ్చే శారీస్ అండి, సెమీ పట్టు అన్నమాట. ప్యూర్ పట్టు కూడా ఉన్నాయండి మన దగ్గర. స్టార్టింగ్ ప్రైస్ 6 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉందండి. 35,000 వరకు అయితే మన దగ్గర పట్టు శారీస్ కూడా ఉన్నాయి. అండ్ చూడండి జెంట్స్ వేర్ కూడా ఉన్నాయి మన దగ్గర, మెన్స్ వేర్లో కూడా కలెక్షన్స్ ఉన్నాయి. ఇది టవాల్స్ అండి, Turkey towels, normal towels, gents inners wear అన్నీ ఉన్నాయన్నమాట.
okay.
చూడొచ్చు మీరు అంతా అండి. దీంతో పాటు మంచి షెపర్స్ ఉన్నాయి, లైనింగ్స్ ఉన్నాయి, ఫాల్స్ ఉన్నాయి, sari petticoats, linings, all varieties అండి. ఇప్పుడు చూస్తున్నామండి మంచి ప్యాంట్స్ అన్నమాట. ఇలా ఓన్లీ 99 రూపీస్ అండి.
ఓన్లీ 99 రూపీసా?
ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, చూడొచ్చు మీరు. స్టిచబుల్ ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇలా ప్లాజోస్ కూడా దొరుకుతున్నాయండి, ఓన్లీ 99 రూపీస్. ఎక్కడ దొరకవండి ఈ Price మీకు.
Nice.
అర్బాజ్ టెక్స్టైల్లో అవైలబుల్ ఉన్నాయి.
Okay,
just ఇప్పుడు ashadam ఆఫర్ ఉందండి అండ్ మంచిగా ఉన్నాయి, మీరు చూడండి. అంత ఆల్ కలెక్షన్స్, ఆల్ సెక్షన్స్ అండి. నైటీస్ ఉన్నాయి, కర్టన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మీరు అక్కడ చూడొచ్చు. స్టోర్ విజిట్ చేశారంటే అన్ని కలెక్షన్ చూడొచ్చు అండి. హౌజరీ కూడా ఉంది. ఇలా లెగ్గిన్స్ ఉంటాయి, జగ్గిన్స్ ఉంటాయి, ప్లాజోస్ ఉంటాయి. అండ్ పిల్లలవి నైట్ వేర్ ఉంటాయండి, Fancy wear కావు, only night wear collections ఉంటాయి.
only night wear. Okay,
మీరు ఆడ డిస్ప్లేలో ఉన్నాయి చూడొచ్చు.
ఇవి
చాలా మంది ఫ్యాన్సీ వేర్ ఉన్నాయి అనుకుంటారండి, ఫ్యాన్సీ వేర్ కాకుండా నార్మల్ వేర్ ఉన్నాయి, నైట్ వేర్. దీంతో పాటు కర్టన్స్ ఉన్నాయి, సోఫా కవర్స్ ఉన్నాయి, దివాన్ సెట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మనది బిల్లింగ్ కౌంటర్ ఉందండి. పర్చేజ్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చి బిల్లింగ్ వేపియాలి. అండ్ మన దగ్గర ఇలా ట్రాలీ ఫెసిలిటీ కూడా ఉంది, మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ నైటీ సెక్షన్ ఉంది, అక్కడ కూడా అండి నైట్ డ్రెస్సెస్. అక్కడ చిన్న పిల్లలు చూసాం కదా, ఇప్పుడు ఇది పెద్దవాళ్ళు అనమాట, బిగ్ సైజ్ కంప్లీట్ అండి.
పెద్దవాళ్ళవి చాలా మోడల్స్ ఉన్నాయి.
డిస్ప్లేలో చూస్తే చాలండి. అక్కడ బిల్లింగ్ కౌంటర్ ఉంది కదా మేడం, ఇక్కడ కూడా బిల్లింగ్ కౌంటర్ ఉందండి.
ఓకే
మన దగ్గర 6 to 8 billing counters ఉన్నాయి. ఇలా చూడొచ్చు మీరు.
ఓకే, కస్టమర్లకి ఇబ్బంది లేకుండా.
ఎక్కడైనా ఇక్కడ కూడా బిల్లింగ్ స్టార్ట్ అవుతుంది, అక్కడ కూడా బిల్లింగ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే
ఇది మనది పట్టు సెక్షన్ మేడం. పట్టులో కూడా మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ 1290 నుంచి ఉంటుంది మేడం. ఇక్కడ కూడా ఇలా డిస్ప్లేలో ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇది కూడా పట్టు శారీస్ అన్నమాట. మంచి పట్టు శారీస్ ఉంటాయండి ఇవి కూడా.
ఇలా చూడొచ్చు మీరు, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. మంచి గోల్డెన్ కలర్ వచ్చేసింది. డిఫరెంట్ లీఫ్ డిజైన్ వీవింగ్ ఉంటుందండి. కంచి బార్డర్ ఉంటుంది, కంచి స్టైల్ బార్డర్ ఉంటుంది. పైన ఏమో నార్మల్ బార్డర్ వచ్చేస్తుంది. ఇందులో కూడా మీకు కలర్స్ ఉంటాయండి, ప్యాటర్న్స్ ఉంటాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ చూడండి, ఇందులో కూడా ప్యాటర్న్స్ ఉంటాయి. ఇలా different different colours, different different designs ఉంటాయండి. ఇక్కడ మీరు వచ్చారంటే చాలండి, మీకు చూపిస్తారు. ఇక్కడ కూడా డిస్ప్లేలో ఉంటాయి ఫ్యాన్సీ బనారస్లో. చూడండి, మంచి కలెక్షన్స్ అండి. ఇక్కడ మీరు వచ్చి మేడం జస్ట్ సెలెక్ట్ చేయడం అండి. ఇక్కడ మీరు ఇందులో అక్కడ నుంచి కలర్స్ ఇచ్చేస్తారు. మీరు డిజైన్ సెలెక్ట్ చేస్తే ఇలా 1950, 2000, 3000 ఆల్ రేంజెస్లో ఉన్నాయి మేడం. చూడండి, మంచి కలర్స్ ఉన్నాయి మేడం, మంచి డిజైన్స్ ఉన్నాయి, ట్రెండీ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. చూడొచ్చు మీరు, ఫుల్ కలెక్షన్స్ మేడం. ఇప్పుడు full tissue madam, tissue weaving అనమాట. టిష్యూ శారీస్ ఫుల్ నడుస్తున్నాయి ఇప్పుడు, ఫుల్ డిమాండ్లో ఉన్న కలెక్షన్స్ ఇది. మీకు సెల్ఫ్లో కావాలి సెల్ఫ్లో ఉన్నాయి, కాంట్రాస్ట్లో కావాలంటే కాంట్రాస్ట్లో కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే.
కంప్లీట్గా పట్టు సెక్షన్ అండి. నెక్స్ట్ వచ్చేసి రెడీమేడ్ సెక్షన్కి వెళ్దాం మేడం. అక్కడ కూడా కొన్ని కలెక్షన్ చూద్దాం.
వచ్చేసి
ఇప్పుడైతే మనం రెడీమేడ్ సెక్షన్కి ఇలా రెడీమేడ్ సెక్షన్స్లో కూడా ఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి మేడం. ఇలా 3 పీస్ సెట్స్ ఉంటాయి. మంచి fancy wear madam. Starting price 3 piece లో మన దగ్గర 395 నుంచి ఉంటుంది.
395,
ఇది చూడండి, ఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇప్పుడు కూడా ఇప్పుడు ఏంటంటే ఫెస్టివల్ వేర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, దాని గురించి మంచి మంచి ప్యాటర్న్స్ అయితే తెచ్చామండి. ఇది వచ్చేసి just 725 rupees, only 650 rupees, 990 rupees.
650.
ఇలా చూడండి, మంచి కాట్ సెట్స్ కూడా ఉంటాయండి. 1 piece, 2 pieces 675. ఇందులో కూడా మీకు కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. సైజెస్ మీకు M to XXL ఉంటాయి.
Okay.
ఇది కూడా కాట్ సెట్ ప్లెయిన్ గా వచ్చేసిందండి. మంచి బటన్స్ ఉంటాయి, డిఫరెంట్ ప్యాటర్న్. ఇలా మీకు అంబ్రెలా ప్యాటర్న్ కుర్తీస్ కూడా ఉంటాయి, కట్స్ ప్యాటర్న్స్ ఉంటాయి, 3 పీస్ ఉంటాయి, 2 పీస్ ఉంటాయి, 1 పీస్ ఉంటాయి. కంప్లీట్ గా ఈ సెక్షన్ కి వచ్చారంటే హోల్సేల్ కౌంటర్ వేరు ఉంటుంది, రీటైల్ కౌంటర్, రీటైల్ అంటే single counter madam, single pieces.
Single. Okay.
అక్కడ వచ్చేసి మీకు బండల్ వస్తాయి అన్నమాట. స్టోర్ విజిట్ చేసి చూసుకోవచ్చు. మినిమం బిల్లింగ్ 5000 ఉంటుందండి. 20,000 అబవ్ పర్చేస్ చేస్తే ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంటుంది.
ఓకే.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఎన్ని వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయో. ఇన్ని కలెక్షన్స్ చూసాక అసలు ఏది సెలెక్ట్ చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. వెంటనే ఎవరైనా కొత్తగా మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్లో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. విత్ రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నారు. అందులోనూ ఆషాఢం ఆఫర్ సేల్ నడుస్తుందండి. వెంటనే ఆర్డర్.